నమస్తే అండి అందరికీ. ఫస్ట్గా జై స్వరాజ్య టీవీకి నమస్సుమాంజలి. ఇది రెడ్డి కాలనీ అండి. ఇక్కడ సిక్స్టీ గత సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ అమ్మవారిని పెట్టడం జరుగుతుంది. మాకు ఎవ్రీడే ఏదో ఒక క్లాసికల్ డ్యాన్స్ అని లేడీస్కి ముగ్గులు ఏదో ఒకటి ప్రజెంటేషన్ జరుగుతుంది. మాకు పండగ వాతావరణం అనేది రోజు ఏర్పడుతుంది. మేము చాలా ఎంజాయ్ చేస్తాం. చాలా చుట్టుపక్కల నుంచి వచ్చి జనాలందరూ ఎంజాయ్ చేసి చూసి దర్శనం చేసుకుంటారండి. మాకు ఎంతో పండగ వాతావరణం కనిపిస్తుంది. చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ సెకండ్ డే రోజే ఇక్కడ ఇంత మంచి ఫెస్టివల్ why vibe కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తెలంగాణకు మనకు అక్కడ విజయవాడలో కనకదుర్గ ఎంత మనకు ఇది ఉంటుందో, ఇక్కడ మనకి రెడ్డి కాలనీలో యాభై ఒక్క అడుగులతో చూసుకున్నట్లయితే అమ్మవారు అంత ఫేమస్గా ఉన్నదన్నమాట. ఎవ్రీ ఇయర్ అయితే ఇంత ఫేమస్గా లేదు. ఇప్పుడు ఫిఫ్టీ వన్ ఇంచుతో first time for the first time పెట్టడం జరుగుతుంది. మాకు కూడా ఈ కాలనీలో ఉండడం ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ప్రతిరోజు మా వాడలో ఉన్న లేడీస్ మహిళలు అందరూ కలిసి ఏదో ఒకటిగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి అనుకు అనుకుంటున్నాము మేమందరము.
జై స్వరాజ్య టీవీకి ధన్యవాదాలు. రెడ్డి కాలనీ యాభై ఒక్క ఫీటు విగ్రహము పెట్టిండ్రు శ్రీకాంత్ గారు. మరి రావడం చాలా బాగుంది విగ్రహము. అందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని ఆశీర్వదించాలని కోరుకుంటూ శ్రీకాంత్ యాభై ఒక్క ఫీట్ల విగ్రహం పెట్టారు శ్రీకాంత్ గారు. ఎవరైనా వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. కాలనీలో యాభై ఒక్క ఫీట్ల విగ్రహం పెట్టారు. కున్నాను ఈ సంవత్సరమే మంచిగా చాలామందికి.
సరస్వతి టీ వారికి నమస్కారాలు, నా యొక్క ధన్యవాదాలు. మా రెడ్డి కాలనీ యాభై ఒక్క అడుగు అమ్మవారిని పెట్టిండ్లు. చుట్టూ జనాలు అందరు వస్తున్నారు, పూజలు చేస్తున్నారు. మాకు వచ్చడానికి పట్టు జాలతలేదు, పబ్లిక్ బాగున్నారు. మాకు కూడా ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదు, అమ్మవారి దగ్గరే ఉండాలనిపిస్తుంది. అంత భక్తి గల తల్లి మాకు మొక్కింది. సాక్షాత్ ఎన్ని బాధలున్నా అమ్మ అనుకుంటే మాకు కళ్ళ వస్తుంది. అంత సత్యమైన తల్లి ఎక్కడ లేదు. ఈ చుట్టుపక్కల ఏ ఊర్లో లేని అమ్మవారిని పెట్టిండ్లు. అంత పెద్దగా ఉన్నది. ఎక్కడెక్కడి నుంచో జనాలందరూ చూసడానికి వస్తున్నారు. అన్ని పూజలు జరుగుతున్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఇక్కడ నాలుగు మూడు బాటలు అక్కడ పట్టు జాలతలేదు. అన్ని రోడ్లు అందరూ లాక్ చేసినా కూడా ఇక్కడ పట్టు జాలతలేదు జనం. అంత బాగున్నది అమ్మవారు. మాకు మాకు కళ్ళల్లో కనిపిస్తుంది అమ్మవారు, అంత బాగుంది. అమ్మవారిని చూసుకుంటే మాకు అన్నం కూడా తినబుద్ధి అయితే లేదు, అదృష్టం ఉంది. బరాబర్ అనిపిస్తుంది అమ్మవారి దగ్గర ఉంటే అన్నం నీళ్ళు అన్నదే లేదు మాకు. అంత బాగుంది మాకు అమ్మవారు. మాకు అంత సత్యమైన తల్లి ఎక్కడ లేదు. ఈ చుట్టూ నాలుగు ఊర్లలో నాలుగు పల్లెల్లో కూడా లేదు ఇంతవరకు. నేను పుట్టి యాభై ఐదు ఏళ్ళున్నా ఇంతవరకు చూడలే ఎంత అమ్మవారిను, అంత బాగుంది.
జై స్వరాజ్ టీవీకి మా హృదయపూర్వక వందనాలు. రెడ్డి కాలనీ ఫ్రెండ్స్ అసోసియేషన్స్ వారి ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ అమ్మవారిని పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరము యాభై ఒక్క ఫీట్ అమ్మవారిని పెట్టడం మా వంతు. మాకు అమ్మవారు ప్రతిరోజు మేము ఇక్కడ నిన్న నైటు నూట పదిహేను మందితో కళా బృందము క్లాసికల్ డ్యాన్స్ జరిగింది. రోజుకొక పూజతో ఇక్కడ రోజుకొక విధంగా ఉంటుంది. రోజు ఒకరోజు లక్ష కుంకుమ అర్చన పూజ, ఒకరోజు నూట ఎనిమిది నైవేద్యాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలకు మాకందరికీ ఒక పండుగ వాతావరణం కనబడుతుంది ఈ పదకొండు రోజులు. ఇలాంటి వాతావరణంలో మాకు అమ్మవారు చాలామంది ఇక్కడ ఉన్నోళ్ళు, చాలామంది పిల్లలు వాళ్ళు ఒక్కొక్క స్టేజీలో ఉన్నారండి. దీంతో మాకు ఎంతో ఆనందకరంగా ఉన్నది. తెలంగాణలోనే ఉమ్మడి జిల్లాలలో మొట్టమొదటిసారి యాభై ఒక్క ఫీటు అమ్మవారు పెట్టడం మాకు చాలా సంతోషకరం. తెలంగాణలోనే అటు భద్రకాళి మాత, ఇటు పద్మాక్షి అమ్మవారు రెండు ఒకెత్తు అయితే ఈ రెడ్డి కాలనీ దుర్గామాత ఒకెత్తు. దీంతో మాకు ఎంతో ఆనందకరమైన విషయము. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వందలాది మందులు తరలి వస్తున్నారు. వాళ్ళందరికీ కోసము ఒక ముప్పై ఐదు మంది మా యూత్ వాళ్లకు తీర్థప్రసాదాలు కానీ అయ్యగారితోటి పూజలే కానీ నివర్తించడం జరుగుతుంది. ఇంతటితో ఎంతోమంది చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఈ ప్రజలను చూస్తూ ఉంటే కూడా మీకు పండుగ వాతావరణం కనబడుతుంది. ఇక్కడ మా భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు కూడా దర్శనం కోసం వస్తున్నారు. వాళ్ళకు కూడా మంచి ఫెసిలిటీస్, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. దీంతో పాటు దీంతో పాటు అందరికీ దర్శన భాగ్యం కల్పించాలని Reddy colony friends youth association వారు అందరూ ప్రతి ఒక్కరూ కట్టుకట్టుకొని పనులు చేయడం జరుగుతుంది. ఇంతటి భాగ్యం కల్పించిన మా తమ్ముడు శ్రీకాంత్ గారికి కూడా పే పేరు పేరున అందరికీ మా యూత్ అసోసియేషన్స్ వారి అందరికీ, కాలనీ వారికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.